హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంక ఈరోజు అయితే మొక్కజొన్నలు అయితే ఏరేసినాం అనమాట, కంకులు కూడా. ఇంకా మొక్కజొన్నలు మొత్తం అయితే ఆడిచ్చేసినాం అనమాట. ఇంకా మిగతావైతే రెండు ట్రాలీలు అట్లయితే అవుతాయి. మామూలుగా మిషన్తో కోసినప్పుడు అయితే గిన ప్రతిసారి రెండు ట్రాలీలు మూడు ట్రాలీలు అయితే పోతూ ఉంటాయి అనమాట. ఇంకా ఆ కంకులన్నీ ఏరుకొని ఇంక ఇంటికాడికి అయితే వేసుకొని మిషన్తో అయినా ఆడేయచ్చు, లేకపోతే ట్రాక్టర్తో అయినా ఆడి తొక్కియచ్చు అనమాట. మేమైతే ప్రతిసారి ట్రాక్టర్తో అయితే తొక్కిచ్చేసి దానిలో అయితే తూరు పోసేసి మళ్ళీ అయితే వేసేస్తాం అనమాట, బస్తాలకైతే నించుతాం అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఈ మధ్య అయితే గిన ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా మనవే తోటలో ఇంకా వంకాయ కొయ్య అయితే ఉంది, టమోటా కొయ్య ఉంది, ఇప్పుడు మొక్కజొన్న కొయ్య అయితే ఉందన్నమాట. ఇంకా ఆవులకి గొర్రెలకి ఇబ్బంది అయితే ఏం లేదనమాట. ఇంకా సాయంత్రం ఐదు గంటలు అయితే అయింది. కంకులన్నీ ఏరిండేవైతే గిన మొత్తం మూట్లకైతే నుంచి ట్రాలీలో అయితే వేసుకోపోయినాము. వేసుకొని పో పోయేసి ఇంక ఇంటి ముందర అయితే దొబ్బేసి దాంట్లోని ట్రాక్టర్తో అయితే గిన తొక్కించారనమాట. ఇంక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వర్షాలు అయితే పడినాయి ఈ మధ్య, వర్షాలు వస్తే ఇబ్బంది అవుతుందనేసి ఇంకా కంకులన్నీ ఏరేసినాం అనమాట. ఏరేసి ఇంకా కూలోళ్ళని అయితే పెట్టుకున్నాము. నలుగురు కూలోళ్ళు అయితే తోట ఐదు ఎకరాలు అంటే ఒకరు ఇద్దరు అయితే ఏరేకి కాదనమాట ఈ ఈ చిదుగలో. అందుకనేసి ముగ్గురు నలుగురు కూలోళ్ళు అయితే వచ్చేసి కంకులన్నీ మొత్తం అయితే ఏరేసినారు. ఏరేసినారు. ఇంక ఏరేసేది అయిపోయిన తర్వాత ఏరేగిన అయితే గొర్రెలు అయితే ఇడకూడదు కాబట్టి మొత్తం అయితే ఏరేసి గొర్రెలు అయితే ఇడిచినాము. ఇంకా చిన్న గొర్రె పిల్లలకైతే గిన ఇంటి రే చిన్న గొర్రె పిల్లలకైతే ఇంక ఇంటికాడ సప్పు అయితే ఎత్తాన్నాం అనమాట.